Hi friends, welcome to my channel. మొదటిగా మన ఛానల్ చూస్తున్న మన సబ్స్క్రైబర్స్కి హ్యాపీ దివాళీ. మాస్ మహారాజా రవితేజ హీరోగా నటిస్తున్న సినిమా ఆర్టీ సెవెంటీ సిక్స్ ప్రజెంట్గా వర్కింగ్ టైటిల్తో తెరకెక్కుతోంది. ఈ సినిమాకు తిరుమల కిషోర్ దర్శకత్వం వహిస్తున్నారు. అయితే ఈ సినిమాకు సంబంధించి చిత్రీకరణ దశలో ఉంది. అయితే ఈ సినిమాకు సంబంధించి షెడ్యూల్ కోసం ఫారెన్కి వెళ్ళినట్టుగా టీం తెలుస్తోంది. అక్కడ ఇరవై ఐదు రోజుల పాటు ఈ సినిమాకు సంబంధించి కీలక సన్నివేశాలను షూట్ చేయబోతున్నారు. అయితే ఈ షెడ్యూల్లో కీలక సన్నివేశాలతో పాటు శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీతో రెండు పాటలను కూడా చిత్రీకరించబోతున్నారు.
Raviteja R T seventy six foreign schedule ప్రారంభం. మాస్ మహారాజా రవితేజ కిషోర్ తిరుమల దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కుతోంది. ఆర్టీ సెవెంటీ సిక్స్తో ఈ సినిమా తెరకెక్కుతోంది. ఇక ఎస్ఎల్వి సినిమాస్ బ్యానర్పై సుధాకర్ చేకూరి నిర్మిస్తున్న ఈ ప్రాజెక్టును బిగ్ కాన్వర్జేషన్పై స్టైలిష్గా రూపొందిస్తున్నారు. టీం ప్రస్తుతం కీలక ఫారిన్ షెడ్యూల్కి షిఫ్ట్ అయింది. గత కొన్ని రోజులుగా స్పెయిన్లోని వాలెన్సియా సమీప దీవుల్లో లొకేషన్ లెక్కి పనులు పూర్తి చేశారు. ఈ రోజు నుంచి షూటింగ్ ప్రారంభం అవుతుంది. అనంతరం జెనీవా, ఫ్రాన్స్లో కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారు. మొత్తం ఇరవై ఐదు రోజులు ఈ షెడ్యూల్లో కీలక టాకీ పాటతో పాటు శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీతో రెండు పాటలు చిత్రీకరించబోతున్నారు. ఈ సినిమా ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కుతోంది. ఎమోషనల్ కథలతో అలరించే దర్శకుడు కిషోర్ తిరుమల ఈ చిత్రాన్ని అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకునేలా రూపొందిస్తున్నారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.